హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, మీరైతే బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లో ఒక పురాతనమైన దేవాలయానికి వెళ్తున్నాము. ఈరోజు బ్లాగ్ వీడియో వచ్చేసి ఈ వీడియో అనమాట. ఈ వీడియోని దయచేసి స్కిప్ చేయొద్దు. చాలా తక్కువ టైంలోనే ఈ వీడియో అయితే ఫినిష్ చేశాను. మీరు చూస్తున్న ఈ అమ్మవారి దేవాలయం పేరు శ్రీ శ్రీ మరిడిమాంబ తల్లి అనమాట. చాలా చాలా పురాతనమైన దేవాలయం. ఈ వేప మొక్క మొన్న మొన్న అంటే కొన్ని సంవత్సరాలు మాత్రమే అయింది పుట్టి. అయితే ఈ యొక్క గుడి వెనకాల చాలా చాలా పురాతనమైన ఒక వేప చెట్టు అయితే ఉండేది. కొన్ని ప్రకృతి వైపరీత్యాల మూలన ఆ వేప చెట్టు అయితే ఇరిగిపోయి పడిపోయి మొత్తం అంతా పోయిందనమాట. అయితే ఈ యొక్క మీరు చూస్తున్న ప్లేస్లో ఉండేది అనమాట. ఇప్పుడు మనము ఈ దేవాలయం యొక్క ఉత్తర భాగానికి వచ్చేసాము. ఈ దేవాలయం మీద చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకు అనే బొమ్మలు ఉంటాయి. ఆ పక్కన వినాయకుడు కూడా ఉంటారు. ఆ కిందన వచ్చేసరికి పతాలు అని అంటారు. ఈ పతాలు వచ్చేసి పండగ జరిగేటప్పుడు మరియు పండగ ఎవరైతే చేస్తారో పతాలు తీసుకొచ్చి పెడతారనమాట. గ్రామ దేవతలు అని కూడా అంటారు. కొందరికి ఇంటి విలవేల్పు ఈ తల్లి అనమాట. అయితే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి బంగారు తల్లి ఈ మరిడిమాంబ తల్లి. గేట్లు అయితే వేసేసి ఉన్నాయి. ఆ గేట్ల పైన ఖాళీ నుంచి మనం వీడియో అయితే తీయడం జరుగుతుంది. అదిగో ఆ కనిపిస్తున్న అమ్మవారే శ్రీ శ్రీ మరిడిమాంబ అమ్మవారు. చుట్టూ ఆ పక్కనే దేవతలు ఉన్నారు. ఆ పక్కనే సింహం కూడా ఉంది. ఒకసారి చూడండి, మీరు ఎప్పుడు కూడా చూసి ఉంటారు. ఈమెను దర్శించుకోవడం చాలా చాలా అద్భుతం, మహిమగలది. చాలా చాలా మంచి కోరికలు ఉంటే వెంటనే తీర్చే తల్లి శ్రీ శ్రీ మరిడిమాంబ తల్లి. అనకాపల్లి జిల్లా చోడవరం మండలం లక్ష్మీపురం గ్రామంలో వెలిసి ఉన్న ఈ మరిడిమాంబ దేవాలయాన్ని దర్శించుకున్నాం కాబట్టి అందరికీ కూడా కృతజ్ఞతలు.